నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీలో ఆంధ్రప్రదేశ్లో అందరికీ అన్నం పెట్టి అన్నదాత మనం చూసుకుంటే తనకు గిట్టుబాటు ధర రాకపోవడం, పంట చేతికి రాకపోవడంతో చేసిన అప్పులు తీర్చలేక చనిపోతూ ఉన్నాడు. తనకు ఐపీ పెట్టే అవకాశం ఉన్నా సరే కానీ పెట్టకుండా తన యొక్క ప్రాణాలను తీసుకుంటూ ఉన్నాడు. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. గిట్టుబాటు ధర లేక అప్పులు తీర్చలేమని మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్నారు ఈ ముగ్గురు రైతులు. పల్నాడు జిల్లా నాదెండ్ల మండల కేంద్రంలోని రామాపురం కాలనీకి చెందిన నాసం ఆదినారాయణ నలభై ఐదు సంవత్సరాలనే రైతు గిట్టుబాటు ధర లేక అప్పులు చెల్లించే పరిస్థితి లేక ఆవేదనతో పురుగుల మందు తాగి చనిపోయాడు. అలాగే నాదెండ్ల మండలం తూబాడు గ్రామానికి చెందిన సిరిబోయిన గోపాలరావు నలభై నాలుగు సంవత్సరాలు, ఆ రైతుకు కూడా గిట్టుబాటు ధర లేక అప్పులు పాలవడంతో తన ట్రాక్టర్ను స్వాధీనం చేసుకున్నారు అప్పు ఇచ్చిన వారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈపూరు మండలం కొచ్చర్ల గ్రామానికి చెందిన బండి కొండయ్య యాభై రెండు సంవత్సరాలు, ఆ రైతు కూడా ఐదు ఎకరాలు కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తూ పండిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవడంతో అప్పులు తీర్చలేనని ఆవేదనతో ఆత్మహత్య చేసుకున్నాడు. అలాగే ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, టెక్నాలజీ వస్తూ ఉంది, ఎన్ని వస్తూ ఉన్నా సరే కానీ రైతుల ఆత్మహత్యలు అయితే ఆగడం లేదు. దీని గురించి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రైతులు లేకపోతే కానీ రాబోయే తరాలు ఏమి తిని బ్రతుకుతాయో ఒక్కసారి ఆలోచించాల్సి ఉంటుంది. ఇప్పుడు పిల్లలను చదివిస్తూ ఉన్నారు, అందరూ బీటెక్లు అని చెప్పేసి, డాక్టర్లు అని చెప్పేసి, అలాగే రకరకాలుగా అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. వ్యవసాయం చేసే వారి సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది, తినేవారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అలాగే ఫార్మర్ ఎవరైతే రైతు ఉన్నారో అతనికి న్యాయం జరిగే విధంగా గిట్టుబాటు ధర కల్పించాల్సి ఉంటుంది. మధ్యలో దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా సంపాదించుకొని కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. కానీ పంట పండించే రైతు మాత్రం గిట్టుబాటు ధర లేక పురుగుల మందు తాగి చనిపోతూ ఉన్నాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.